ఇష్టమని ఎప్పుడూ బంగాళదుంపలే కాదు బాస్, అప్పుడప్పుడు వీటిపై కూడా ఒక లుక్కేయండి. బంగాళదుంపల్లాగే సీజన్తో సంబంధం లేకుండా అన్ని కాలాల్లో మనకు లభించే ఈ దుంపలు తింటే కలిగే హెల్త్ బెనిఫిట్స్ తెలిస్తే వీటి గురించి మీకు తెలుసుకోవాలనే కాదు, వాటిని తినాలని కూడా అనిపిస్తుంది. అబ్బో, ఇంతకీ అవేంటి అని ఆలోచిస్తున్నారా? అవేనండి చామదుంపలు. ఈ చామదుంపలను ఉడికించి తిన్నా లేదా కూర చేసుకుని తిన్నా కూడా వీటిలో అధికంగా ఉండే ఫైబర్ బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. ఇంకా ఇవి రక్త ప్రసరణను మెరుగుపరిచి హై బీపీని కంట్రోల్ చేసి హార్ట్ హెల్దీగా ఉండేలా చేస్తాయి. అలాగే ఇవి షుగర్ లెవెల్స్ ను కంట్రోల్ చేయడంతో పాటు స్త్రీలలో వచ్చే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ని తగ్గించడంలో కూడా తోడ్పడతాయి. అయితే అలర్జీలు ఉన్నవాళ్లు వీటిని తింటే అవి ఎక్కువయ్యే ప్రమాదం ఉంటుంది. కాబట్టి వీళ్ళు చామదుంపలకు దూరంగా ఉండాలి.